SHO AP ప్రేక్షకులకు నమస్కారం. ఈ సీజన్లో వైరస్లు మానవాళిని వణికిస్తున్నాయి. రోజుకు కొత్త వైరస్ పుట్టుకొస్తుంది. ఈ వైరస్ల గురించి వివరించడానికి, తీసుకోవాల్సిన జాగ్రత్తలకు తెలియజేయడానికి Manipal hospitals chief physician doctor Manoj Kumar గారు స్టూడియోకి వచ్చారు. నమస్కారం మనోజ్ కుమార్ గారు.
నమస్కారం.
మనోజ్ కుమార్ గారు, ప్రస్తుతం వైరస్లు ఎన్ని ఉన్నాయి, ఏ ఏ రకాలు ఉన్నాయి సార్?
అంటే ఇప్పుడు మనం ముందుగా చూసుకోవాల్సింది ఏంటంటే, ఈ వైరస్ చాలా వరకు మనకి ఎక్కువగా ఈ వర్షాకాలం, చలికాలంలో ఎక్కువ చూస్తూ ఉంటాం వైరస్ సంబంధించిన జబ్బులన్నీ. సో ఇప్పుడున్న వైరస్లు చూసుకుంటే ఒకటి denguevirus, రెండు chikungunya virus, మూడు ఈ నిఫా అనేది, నాలుగు zikavirus, ఐదు మన మధ్యన చాందీపుర వైరస్ ఒకటి, ఆరోది ఈ noravirus అనేది. ఇప్పుడు అంటే ఈ మధ్య ఎక్కువగా మనం న్యూస్లో కూడా ఈ వైరస్ల గురించి ఎక్కువగా వింటున్నాం అనమాట. ఈ కాకుండా మనం కామన్గా వచ్చే ఇన్ఫ్లుయెంజా అంటే మన స్వైన్ ఫ్లూ కానీ బర్డ్ ఫ్లూ కానీ ఇవి కూడా అప్పుడప్పుడు ఒక సీజనల్గా ఆరు ఒక ఏ ఎండమిక్ కాకుండా ఒక ఎపిడెమిక్గా ఒక రెండు మూడు నెలలకు వచ్చి పోతూ ఉంటాయి. సో ప్రజెంట్ ఉన్న అయితే మనం ఎక్కువగా chikungunya, డెంగ్యూ ఈ రెండు రీసెంట్గా మన తెలంగాణలో noravirus ఎక్కువ చూస్తున్నాం. అయితే ప్రజెంట్ జికా కూడా అక్కడక్కడ ఉంది. చాందీపుర వైరస్ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ మధ్యలో కేసులు పెద్దగా నమోదవలేదు.
డాక్టర్ గారు, ఏ ఏ ప్రాంతాల్లో ఈ వైరస్లు ఉన్నాయండి మన దేశంలో?
అంటే ముఖ్యంగా చూసుకుంటే మనం ఈ chikungunya ఎక్కువగా ఈ తెలంగాణ, ఆంధ్ర, ఈ కర్ణాటక రాష్ట్రాల్లో chikungunya ఎక్కువ చూస్తున్నాం. మన zikavirus సుమారుగా మన కేరళ, అటు గోవా, అటు వెస్ట్ కోస్ట్ సుమారుగా అటంతా జికా ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఈ niphvirus ముఖ్యంగా మనకి వెస్ట్ బెంగాలు అటు సైడ్ అంతా నిఫా ఎక్కువగా నమోదైంది. ఈ చాందీపుర కొత్తగా ఏదైతే వచ్చిందో ఇది ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్లో ఎక్కువగా నమోదవుతుంది. అలాగే ఈ మనం ఏదైతే ఇన్ఫ్లుయెంజా అనేది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏది ట్రెండ్ అంటే ఎక్కువగా నమోదు లేదు మన స్వైన్ ఫ్లూ కానీ ఈ బర్డ్ ఫ్లూ కానీ. బట్ ఇవన్నీ వచ్చినప్పుడు కూడా ఈ డెంగ్యూ కానీ ఈ చికెన్ బర్డ్ ఫ్లూ ఒకటి, స్వైన్ ఫ్లూ అన్నీ ఒకసారి ఇవి వస్తే చాలా వరకు అనేక రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశాలు ఉంటుంది అన్నమాట. ఎందుకంటే అది రెస్పిరేటరీ అంటే మనం దగ్గు తుమ్ముల వల్ల వచ్చే ఈ కాబట్టి శ్వాసకోశ సంబంధంగా వస్తుంది కాబట్టి అది మనకి ఎక్కువ శాతం అన్ని రాష్ట్రాల్లో ఎక్కువగా నమోదు అవటం ఉంటుంది.
శ్వాసకోశ సంబంధం.
అయితే ఇప్పుడు మనం రీసెంట్గా వచ్చిన చాందీపుర ఇవన్నీ కూడా ఓన్లీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తర్వాత గుజరాత్, మహారాష్ట్రలోనే ఎక్కువ చూసామండి. సో ఇలాగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ చూస్తున్నాం. బట్ ఏ ప్రాంతం ఇప్పుడు మనకి ఏంటంటే ఈ ట్రావెల్ ఇప్పుడు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళటం వల్ల చాలా వరకు ఏ ప్రాంతంలో ఉన్నా ఒక కేసు నమోదు అవ్వచ్చు. బట్ ఉన్న పరిస్థితిలో ఆ కేసెస్ ఒక చోట ఎక్కువగా నమోదైతే ఆ ఏరియాని మనం దానికి గుర్తిస్తూ ఉంటాం.
డాక్టర్ గారు, వైరస్కి వైరస్కి మధ్య సంబంధం ఏమిటి? ఎందుకు ఈ వైరస్లు వస్తున్నాయి?
అంటే ఇప్పుడు ఈ వైరస్లన్నీ మనం చూసుకుంటే మనం జూనోటిక్ డిసీజెస్ అంటామండి. జూనోటిక్ డిసీజ్ అంటే జంతువుల ద్వారా మానవులకు వచ్చే జబ్బులు అనమాట. అంటే ఈ virus అనేది ఏదైనా సరే ఒక అంటే బయట అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్టీరియా లాగా అది బయట బతకలేదు, అది ఏదన్నా ఒక జీవిలో ఉండాలి, అది కంపల్సరీగా అది అది పెరగాలన్నా అది దాన్ని సర్వే అవ్వాలన్నా కూడా ఏదో జీవంలో ఉండాలి. అంటే ఇవన్నీ కూడా జంతువుల్లో ఉండే వైరస్లు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు స్వైన్ ఫ్లూ అంటే మనకి పందుల్లో ఉంటుంది, బర్డ్ ఫ్లూ అనేది చికెన్లో అట్లా ఉంటుంది అనమాట. నెక్స్ట్ మొన్న కోవిడ్ అనేది మనం చూసుకుంటే అది మనం ఆ గబిళాల నుంచి వచ్చింది అనుకున్నాం. అట్లాగే మొన్న ఇప్పుడు మనకి వచ్చిన ఈ చాందీపుర కూడా కరెక్ట్గా మనకి ఎందులోంచి వచ్చింది అనేది ఇంకా ఇది అవ్వలేదు. కొన్ని జబ్బులు ఇప్పుడు ఒంటెల నుంచి వచ్చినాయి, కొన్ని జబ్బులు కోతుల నుంచి వచ్చినాయి. అలాగా ఇవన్నీ వాటిల్లో ఉన్న వైరసెస్. వాటిలో ఏంటంటే ఒక virus ఫర్ ఎగ్జాంపుల్ ఒక జబ్బులో ఉందనుకోండి, ఒక మనం చూసుకుంటే గబిలాలు గబిలాల నుంచి గబిలాలకి వెళ్తూ ఉంటుంది. యాక్సిడెంటల్గా అది స్పిల్ ఓవర్ అంటాం. అది యాక్సిడెంటల్గా ఏంటంటే మనుషుల్లోకి ప్రవేశిస్తుంది. ఆ ప్రవేశించినప్పుడు మనిషి నుంచి మనిషికి వెళ్తుంది అనమాట. సో దీన్ని అన్నింటినీ మనం జూనోటిక్, ఒక జంతువు ద్వారా ఒక virus మనలోకి వ్యాపిస్తే వ్యాప్తి చెందితే దాన్ని జూనోటిక్ డిసీజెస్ అంటాం. సో వీటిలన్నిటికీ ఏంటంటే కొన్ని ఏమో డైరెక్ట్గా ఫర్ ఎగ్జాంపుల్ డెంగ్యూ అనుకోండి, దోమలు కుడితే వస్తుంది. సో zikavirus కూడా దోమ కుడితే వస్తుంది. కొన్నిటికి ఏంటంటే మనం డైరెక్ట్గా మనం ఇప్పుడు పందుల పెంపకంలో పనిచేసే వాళ్ళకి ఆ స్వైన్ ఫ్లూ, ఆ కోళ్ళ ఫారాల్లో పనిచేసేదికి బర్డ్ ఫ్లూ, అంటే దాని అక్కడ ఆ ప్రాంతంలో మనం ఉండటం వల్ల కొన్ని వస్తాయి. కొన్ని ఏంటంటే ఇంటర్మీడియట్ హోస్ట్ అంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ దోమ కొట్టడం, లేదంటే మనం కొన్ని కొన్ని చిన్న చిన్న టిక్స్ అంటాం అనమాట. ఈ చిన్న చిన్న అసలు పెయిన్ సైజులో ఉంటుంది అనమాట. అట్లాంటి మనకి ఒంటి మీద ఒక్కోసారి జంతువుల ఒంటి మీద ఉంటా ఉంటాయి. అవి కొట్టడం వల్ల కూడా కొన్ని కొన్ని virus వస్తుంది. సో ఈ కొట్టడం వల్ల ఈ దోమ కుట్టిన ఫర్ ఎగ్జాంపుల్ ఒక డెంగ్యూ వైరస్కి ఉన్న పేషెంట్ దోమ కుట్టి అదే దోమ ఇంకొకరిని కుట్టినప్పుడు ఒకళ్ళ నుంచి ఒకరికి ట్రాన్స్మిషన్ అవుతూ ఉంటుంది, అంటే దోమల ద్వారా వెళ్తే. అదే మనం మన శ్వాసకోశ సంబంధంగా దగ్గులు తుమ్ములు ద్వారా కొన్ని వైరస్లు కూడా వ్యాప్తి చెందుతూ ఉంటాయి. సో వీటిలన్నిటికీ ఏంటంటే ఒక ప్రతి వైరస్కి ఒక రిజర్వాయర్ అనేది ఉంటుంది. అంటే ఎందులో అది ఎక్కువగా చూపిస్తున్నాం, సో అక్కడి నుంచి ఎలా వస్తుంది మానవాళికి, అది దోమ ద్వారా వస్తుందా, వ్యాప్తి చెందుతుంది దోమ ద్వారా వస్తుందా, లేకపోతే గబ్బిలాల ద్వారా వస్తుందా, లేకపోతే ఇప్పుడు ఏంటంటే గబ్బిలాలు ఇప్పుడు కొన్ని కొన్ని ఎస్పెషల్లీ ఫ్రూట్స్ని అది తిని ఆ ఎంగిల్ చేసిన దాని నుంచి సెలైవా నుంచి అది మనం తింటే వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట.
వ్యాప్తి చెందటం.
సో ఇలాంటివన్నీ వేరే కొన్ని ఇప్పుడు ఆస్ట్రేలియా, ఇప్పుడు మనకి ఆఫ్రికా ప్రాంతాల్లో ఆ గబ్బిలాల్ని తినేస్తూ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మనం చూసాం కోవిడ్లో చైనాలో ఇవన్నీ తినటం వల్ల కూడా వచ్చిందని చూపిస్తూ ఉన్నారు.
అవును
సో ఏంటంటే కొన్ని ఏంటంటే మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు చాలా వరకు మనకి ఆ చికెన్ అమ్మరు అవన్నీ కూడా, ఎందుకంటే అది తింటే వస్తుందనే ఇది ఉంటుంది.
అవునండి.
కాబట్టి డైరెక్ట్గా కాంటాక్ట్ ఉంటుందా లేదా ఇండైరెక్ట్గా ఏదో కొట్టడం వల్ల వస్తుందా అనేది ఒక్కొక్క వైరస్కి ఒక్కొక్క లెక్క ఉంటుంది అన్నమాట.
వర్షాకాలంలోనే ఈ వైరస్ ఎక్కువ విజృంభిస్తాయి ఎందుకండి?
ముఖ్యంగా ఇప్పుడు మనం ఇప్పుడు చూసుకుంటే ఈ క్లైమేట్ అండ్ హెల్త్ అనేది ఇప్పుడు మేజర్ టాపిక్ అండి. అంటే యాక్చువల్లీ ఇప్పుడు ఏంటంటే మనం మామూలుగా ఏదో ఒక జ్వరం వచ్చింది దాని గురించి పెద్ద తగ్గిపోతే పట్టించుకోము. అయితే ఇప్పుడు వాతావరణ మార్పులు మన దీని మీద ఉన్న ప్రభావం అంటే ఒక రోజు కావాలంటే దాని గురించి ఒక రోజంతా మాట్లాడుకోవచ్చు అనమాట. వాతావరణం వచ్చే మార్పుల వల్ల శరీరం మీద ఏమేమి అంటే మానవాళి మీద ఏమేమి ప్రభావాలు ఉన్నాయి అనేది. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు ప్రపంచవ్యాప్తంగా కూడా దీని మీద ఎక్కువగా మన ఫోకస్ ఉంది, ఈ వాతావరణ మార్పులు శరీరం అంటే వచ్చే జబ్బులు ఏంటనేది. సో ముఖ్యంగా చూసుకుంటే మన ఈ వాతావరణ మార్పులో మూడు చూసుకోవచ్చు. ఒకటి ఈ డీఫారెస్టేషన్, మనం ఎక్కడెక్కడ చెట్లు కొట్టేస్తున్నాం, అడవులు కొట్టేస్తున్నాం. ఈ అడవులు కొట్టేయటం ఒకటి. దీనివల్ల ఏంటంటే ఈ వర్షాకాలం చేంజ్, రెయిన్ ప్యాటర్న్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇదివరకు మీరు చూస్తే ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం అంటే మూడు సెపరేట్గా ఉంటాయి. ఇప్పుడు మీరు మొన్న ఎండల్లో మంచి ఎండల్లో ఫుల్గా వర్షం కొట్టింది. సో అలాగా మనకి ఏంటంటే డిమార్కేషన్ ఉంటలా.
అవునండి.
ఇప్పుడు బాగా ఎండ ఉంటుంది, సాయంత్రానికి ఫుల్గా ఎండ కొట్టేస్తుంది, సాయంత్రం సాయంత్రం చూస్తే మొత్తం అదంతా వరద అయిపోతుంది.
పర్యావరణ సైకిల్లో వచ్చిన మార్పులు,
మార్పులు, ఈ మార్పుల వల్ల ఏమవుతుందంటే అసలు అంటే ఇప్పుడు మనం ఎండాకాలం అంటే ఎండే, వర్షాకాలం వర్షం అనే ఇది పోయింది. ఎప్పుడన్నా తుఫాన్ రావచ్చు. ఇప్పుడు ఈ మొన్న చూస్తే మనకి సిరీస్ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి లైన్లో, అంటే ఏదో ఒకటి తగ్గితే తుఫాన్ అంటే ఇప్పుడు సంవత్సరానికి ఒకటో రెండో వినేవాళ్ళం.
వరుస అల్పపీడనాలు,
ఇప్పుడు ఇప్పుడు అల్పపీడనాలు అంటే ఏదో డేట్లు ఇచ్చేస్తున్నారు, ఇగో ఈ డేట్ నుంచి ఇదో ఉంటుంది, ఈ డేట్ నుంచి అల్పపీడనం ఇది అలాగా అదేదో మనకి కంపల్సరీ అన్నట్టు అయిపోయింది ఒకటి తర్వాత ఒకటి. ఇవన్నీ ఏంటంటే పర్యావరణంలో వచ్చిన మార్పులు, క్లైమేట్లో వచ్చే చేంజెస్ వల్ల జరుగుతూ ఉన్నాయి. సో ముఖ్యంగా ఈ డిఫారెస్టేషన్ వల్ల ఏంటంటే అక్కడ ఉన్న జంతువులు, ఇప్పుడు మనం మీరు టీవీలో కూడా చూస్తున్నారు, ఆ ఏనుగులన్నీ ఇటు వచ్చేసినాయి, లేదంటే పురుగులు ఇక్కడ తిరుగుతున్నాయి ఇవన్నీ. సో అలాగే ఈ బ్యాట్స్ ఇవన్నీ కూడా మనం జీవించే ప్రదేశాల్లోకి ఇవన్నీ రావటం వల్ల దాని నుంచి మనకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, అంటువ్యాధులుగా వస్తున్నాయి.
అంటువ్యాధులు.
రెండోది ఈ వర్షాల వల్ల మనం ఎక్కడ చూసినా కూడా ఈ వరదలు, ఎక్కడెక్కడ వరదలు, అలా వరదలు లేకపోయినా కూడా ఈ వర్షం నీరు నిలిచిపోవటం అనేది సర్వసాధారణం అయిపోయింది. ఒక చిన్న వర్షం కొట్టినా కూడా రోడ్లన్నీ మునిగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి జబ్బులు కూడా వ్యాప్తి చెందడం చాలా ఈజీ అయిపోయిందండి.
డాక్టర్ గారు, వైరస్ల్లో ప్రాణాంతకమైన virus ఏదండి?
అంటే ముఖ్యంగా మనం ఇప్పుడు మనం మనం చెప్పుకున్న వైరస్లో ఇప్పుడు డెంగ్యూ ఒకటి మనకి ప్రాణాంతకంగా ఉంటుంది. ఎందుకంటే మనం అనుకున్న షాక్ సిండ్రోమ్ కానీ, ఏఆర్డిఎస్ కానీ, ఎన్సెఫలోపతి కానీ ఇట్లాంటివన్నీ కూడా ప్రాణాంతకం ఉంటుంది. అలాగని ఒక virus ఎక్కువ, ఒక virus తక్కువ. అదే డెంగ్యూలో ఎనభై శాతంలో ఏమీ అవ్వదు. సరే, chikungunya తీసుకుంటే చికెన్ గున్యాలో తొంభై శాతం తొంభై శాతం ఏమవ్వదు. ఒకటి రెండులో మళ్ళీ వాళ్ళకు కూడా ఇట్లా రావచ్చు. ఇప్పుడు మీకు chandipuravirus ఉంది, అది ముఖ్యంగా బ్రెయిన్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఫిట్స్ వచ్చి మనిషి కోమాలోకి వెళ్ళి సుమారుగా మూడు వందల మంది మరణించినట్టు లెక్కలు ఉన్నాయన్నమాట. సో ఏ virus కూడా సేఫ్ virus లేకపోతే డేంజర్ virus అని ఉండవు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు niphvirus ఉంది, దానిలో ఊపిరితిత్తులు నిమ్ము వస్తుంది. సో చికెన్ మనకి స్వైన్ ఫ్లూ, birdsflue ఉంది, దానిలో ఊపిరితిత్తుల నిమ్ము వస్తుంది. సో virus అనేది చాలా వరకు ఏంటంటే మనకి ఒక రకంగా చెప్పుకోవాలంటే ఒక fifty sixty percent to eighty percent depending on the virus బట్టి చాలా వరకు మైనర్గా ఏదో జ్వరం, పడిశం, దగ్గు, ఇరవై నాలుగు వాంతులు వచ్చి తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. బట్ ఒక చాలా తక్కువ శాతంలో ఒక రెండు నుంచి పది శాతంలోనే ఇట్లాంటి కాంప్లికేషన్స్ వస్తాయి. కాబట్టి ఏ virus కూడా మనం ఇది ఇది తక్కువ, ఇది ఎక్కువ, ఇది సేఫ్ అనే పరిస్థితి లేదు. ఏ వైరస్లో కూడా మనం ఎస్పెషల్లీ కాంప్లికేషన్ వచ్చే అవకాశం ఉంది. రెండోది, ఈ కాంప్లికేషన్స్ ఎక్కువగా కూడా కోమార్బిడిటీస్, మనకి షుగర్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి, హార్ట్ ప్రాబ్లమ్స్, అంటే మరీ ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకి, అంటే ఒక అరవై అరవై దాటి డెబ్బై దాటిన వాళ్ళకి, లేదంటే వాళ్ళకి ఏమన్నా కీలవాతాలు ఉండి కొన్ని కొన్ని మందులు వాడిన, స్టిరాయిడ్స్ వాడిన వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళల్లో ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది.
డాక్టర్ గారు, ఈ వైరస్లన్నింటిలో లక్షణాలు సాధారణంగా ఒకేలా ఉంటాయా, విడివిడిగా ఉంటాయా?
మోస్ట్ ఆఫ్ the time ఈ virus అన్నింటిలో కూడా స్టార్టింగ్ స్టేజ్లో అందరికీ ఒకటే ఉంటుందండి. సుమారు జ్వరము, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, లేదంటే ఒక రెండు మూడు వాంతులు, ఒక రెండు సార్లు విరోచనాలు, కొద్దిగా కడుపు నొప్పి, కొద్దిగా గొంతు నొప్పి కానీ దగ్గు పడిశం కానీ, ఇది సర్వసాధారణంగా ఏ వైరస్కైనా కూడా ఉండే ఇది. అయితే అక్కడి నుంచే మనం virus virus బట్టి ఇది ఎందుకు ఈ virus అని పేరు పెట్టారనే దానికి అక్కడి నుంచి వచ్చే లక్షణాలు బట్టి ఉంటుంది. So most of the viruses మనకు చెప్పినట్టు ఎనభై అరవై శాతం మనం సేఫ్ సైడే ఉంటాం, అంటే ఇబ్బంది కలగజేసే కావు. అంటే ఈ వేళల్లో అందరిలో కూడా ఒకే రకమైన లక్షణాలు ఉంటాయి. ఫస్ట్ రెండు మూడు రోజులు సుమారుగా అదే జ్వరాలు, అదే తలనొప్పులు, అదే ఒళ్ళు నొప్పులు. కాకపోతే ఆ ప్రెజెంటేషన్, ఫర్ ఎగ్జాంపుల్ నేను డెంగ్యూ అంటే కీళ్ళ నొప్పులు ఉంటాయి, chikungunya అన్నా కీళ్ళ నొప్పులు ఉంటాయి. సరే, డెంగ్యూలో కొద్ది తక్కువ ఉంటాయి, చికెన్ గున్యాలో బాగా ఎక్కువ ఉంటాయి. అలా ఆ సివియారిటీ, ఫర్ ఎగ్జాంపుల్ జ్వరం ఉందనుకోండి, డెంగ్యూలో నూట నాలుగు అట్లా టచ్ అవుతుంది, చికెన్ గున్యాలో ఒక నూట రెండు నూట రెండు ఆ రేంజ్లో, కొన్ని కొన్నిట్లో ఓన్లీ వందే ఉంటుంది. అనంటే డిపెండింగ్ ఆన్ the virus బట్టి లక్షణాలు ఒకటే ఉంటాయి, కానీ ఆ లక్షణం తీవ్రత కొద్దిగా అటు ఇటు మారుతూ ఉంటుంది.
మధ్య తేడా ఉంటుంది.
ఫస్ట్ టూ త్రీ డేస్ అన్నిటికీ ఒకే రకంగా ప్రజెంటేషన్ ఉంటుంది. ఆ తర్వాతే అది మార్పు చెంది దాన్ని పర్టికులర్ virus కింద మనం గుర్తిస్తూ ఉంటాం.
డాక్టర్ గారు, chikungunya లక్షణాలను వివరిస్తారా?
ఈ chikungunya ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన మూడే మూడు పాయింట్స్ అండి. ఒకటి, ఎందుకు వస్తుంది అనేది దోమ కుట్టడం వల్ల. రెండోది, దానిలో మూడే మూడు ఇంపార్టెంట్ లక్షణాలు ఉంటాయి. ఒకటి జ్వరం, రెండు కీళ్ళ నొప్పులు, మూడు ఒంటి మీద ర్యాష్ అంటాం, అంటే ఎర్రెర్రగా మన ఒంటి నిండా మచ్చలుగా పట్టడం.
మచ్చ.
ఈ మూడు ముఖ్యంగా కనిపిస్తాయి. మిగతా అన్ని నేను చెప్పిన తలనొప్పులు, ఒళ్ళు నొప్పులు, తర్వాత వాంతులు, విరోచనాలు ఈ అందరికీ జరిగాయి. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ మూడు అనమాట, జ్వరం, నొప్పులు, నెక్స్ట్ ర్యాష్. ఈ నొప్పులకు కూడా ఏమవుతుందంటే డెంగ్యూ నొప్పులకి chikungunya నొప్పులకి కూడా కొంత చిన్న వ్యత్యాసం ఉంది. chikungunya నొప్పులన్నింటికి వచ్చిన జాయింట్స్ అన్నీ వాసిపోతూ ఉంటాయి, బాగా వాసిపోయి అసలు కదలలేని పరిస్థితి, పట్టేసినట్టు అయిపోతుంది, జాయింట్ బాగా స్టిఫ్ అయిపోతుంది, అసలు నడవలేని పరిస్థితి అవుతుంది. దీన్ని చికెన్ గున్యాలో ఉంటుంది. డెంగ్యూలో మనకి జాయింట్ పెయిన్స్ ఉన్నా కూడా అంత వాపులు ఉండవు, chikungunya అంత వాపులు ఉండవు. మీకు ఈవెన్ చేతులు చూసినా కూడా చాలామంది వాసిపోయి ఉంటాయి. వా ఎస్పెషల్లీ మనం మన మోకాళ్ళు లేదంటే పాదం దగ్గర ఇవన్నీ కూడా వాపులు ఎక్కువ ఉంటా ఉంటాయి ఈ chikungunya జ్వరాలు. సో chikungunya అనేది యూజువల్లీ జ్వరం రెండు నుంచి మూడు రోజుల్లో తగ్గిపోతుంది నైంటీ పర్సెంట్. కాబట్టి అక్కడ వచ్చిన ఏదైతే కీళ్ళ నొప్పులు ఉన్నాయో ఈ కీళ్ళ నొప్పులు కూడా రెండు స్టేజ్ల్లో చూస్తాం. ఒక స్టేజ్ ఏంటంటే జ్వరంతో పాటు వచ్చిన కీళ్ళ నొప్పులు, ఈ మామూలుగా మ్యాక్సిమం ఒక వారం లేదంటే పది రోజుల్లో తగ్గిపోతుంది, లేదు మ్యాక్సిమం రెండు వారాలు వెళ్తుంది అనమాట. సో ఇది జ్వరంలోనే ఆ కీళ్ళ నొప్పులు భాగంగా వస్తుంది. అది పెద్ద ఇబ్బందికరమైన కాదు, ఎందుకంటే అది చాలా వరకు తగ్గిపోద్ది. కొంతమందిలో అది క్రానిక్ స్టేజ్లోకి వెళ్తుంది, అంటే ఈ దీర్ఘకాలికంగా అయిపోద్ది. ఆ నొప్పులు ఉన్న వాళ్ళలో ఒక వందలో సుమారు ఒక ఇరవై శాతం ఈ క్రానిక్ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు. అంటే ఆ నొప్పులు సుమారు నెలలు, అంటే మూడు నెలల నుంచి కొన్ని సంవత్సరాలు నడిచే అవకాశం కూడా ఉందన్నమాట. సో అందులో ఏంటంటే ఆ నొప్పులు కూడా చాలా తీవ్రంగా ఉండటం, ఒక్కోసారి అది మనం కొన్ని కొన్ని రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం, కీళ్ళవాతాలకు సంబంధించింది, దానిలాగా పోలిక ఉంటా ఉంటుంది చాలా వరకు. సో ఈ ఓ పట్టాన్ని తగ్గట్లేదు. సో ఏంటంటే అది ఇప్పుడు మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటే లెక్క వేరు, అదే chikungunya ఉంటే లెక్క వేరు. రెండిట్లో కూడా సుమారుగా ఈ ఎస్పెషల్లీ చేతి వేళ్ళు, కాళ్ళ వేళ్ళు, తర్వాత మోకాలు, తర్వాత భుజాలు, ఇట్లా మోచేతులు, ఇవన్నీ మేజర్ జాయింట్స్, మైనర్ జాయింట్స్ అంటారు అనమాట. చిన్న చిన్న జాయింట్స్, పెద్ద జాయింట్స్ రెండు కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండేపులు అంటే రెండు, ఫర్ ఎగ్జాంపుల్ రెండు మోకాళ్ళు, రెండు అరికాళ్ళు, అట్లా అన్ని రెండేపుల రెండేపుల రెండు. కొన్ని జాయింట్స్ ఏంటంటే కొన్ని జబ్బుల్లో ఒక సైడే వస్తుంది, ఇది వీటిల్లో ఏంటంటే రెండు సైడే వస్తూ ఉంటుంది. సో ఇలాంటి కొన్ని కొన్ని లక్షణాలు రెండు ఓవర్లాప్ అవడం, అంటే చూస్తానికి ఒకే రకంగా ఉండటం వల్ల మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. రెండోది ఏంటంటే ఒక్కోసారి కొంతమందిలో chikungunya తగ్గిపోయి వాళ్ళకి కీళ్ళవాతం ఉందంటే అది పెరుగుతూ ఉంటుంది. అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఎప్పటి నుంచో ఉంది, దాని ప్రభావం పెరుగుతూ ఉంటుంది. ఇది కూడా ఒక రకంగా కొంతమంది పేషెంట్లు చూస్తూ ఉంటాం. సో ముఖ్యంగా చికెన్ గున్యాలో ఏంటంటే ఒక రెండు మూడు రోజులు బాగా ఇబ్బంది ఉంటుంది, చాలా వరకు తగ్గిపోతుంది. అంటే సుమారు ఒక ఎనభై శాతంలో చాలా వరకు తగ్గిపోతుంది. ఒక ఇరవై శాతంలో మాత్రం ఈ ఈ నొప్పులు ఉండిపోవటం అనేది సర్వసాధారణం జరుగుతూ ఉంది తీవ్రంగా.
తీవ్ర తీవ్రమైన నొప్పులు
బట్ మనం అనుకున్న కాంప్లికేషన్స్ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ మీద కానీ లేదా బ్రెయిన్ మీద ఇట్లాంటివి చాలా తక్కువ ఉన్నాయి. అంటే ఒక ఒక శాతం కన్నా తక్కువలో జరుగుతూ ఉంది chikungunya వల్ల అయితే. అదే మీకు డెంగ్యూ వెళ్తే ఒక పది శాతం దాకా అయ్యే అవకాశాలు ఉంటుంది. బట్ చికెన్ గునియాలో అంత చూడం. సో ఇది ముఖ్యంగా మనం గమనించాల్సింది chikungunya చూసుకుంటే.
డాక్టర్ గారు, చాందీపుర వైరస్ గురించి వివరించండి.
ఇప్పుడు ఈ chandipuravirus సుమారుగా మొన్న ఈ మధ్యనే, అంటే సుమారుగా రీసెంట్ టైమ్స్లో మనకి ఈ న్యూస్లో ఎక్కువ చూస్తున్నాం. ఈ chandipuravirus అనేది కూడా అన్ని చోట్ల లేదు. మన గుజరాత్ ఒకటి, మహారాష్ట్ర ఒకటి, ఆంధ్రప్రదేశ్ మూడిట్లోనే ఎక్కువగా మనకి అది కేసెస్ నమోదైనవి. సుమారు ఇప్పటివరకు ఆ డెత్ అయితే ఏదైతే మరణించారో అది కూడా లెక్కలు మూడు వందల దాకా తేలినాయి. సో ఇది ఎక్కువగా పిల్లల్లో ఎక్కువగా చూస్తున్నాం. సో దీనిలో కూడా ఇనీషియల్ స్టేజెస్లో సేమ్ ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, జ్వరం, వాంతులు, విరోచనాలు, తర్వాత కొద్దిగా నీరసం ఇవన్నీ ఉంటున్నాయి. కానీ బట్ ఇందులో ముఖ్యంగా తెలుసుకోవాల్సిందంటే నేను చెప్పాను కదా, ఈ వైరస్ అన్నింటిలో కూడా ఇనీషియల్ స్టేజ్లో ఒకటే ఉంటుంది. తర్వాత ఒక వారం తర్వాత, పది రోజుల తర్వాత వచ్చే ఏదైతే కాంప్లికేషన్ బట్టి మనం దాన్ని ఎక్కువ చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ chikungunya అనుకోండి, ఇవన్నీ రావు, ఓన్లీ జాయింట్ పెయిన్స్ మిగిలిపోతాయి. అదే మనకి ఈ చాందీపుర తీసుకుంటే బ్రెయిన్ మీద ఎక్కువ దీని ఎఫెక్ట్ ఉంటుంది. ఎక్కువ ఫిట్స్గా రావటం, మెదడు మీద మెదడు మీద ఉండటం వల్ల ఫిట్స్ రావటం, లేదంటే మెదడు వాపు అంటాం, ఎన్సెఫలైటిస్.
మెదడు మీద
దీనివల్ల మనిషికి లోపల అదంతా నీరు చేరి కొంత మనిషి కోమాలోకి వెళ్ళటం, లేదంటే పెరాలసిస్ లాంటివి రావటం, ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంది. దానివల్ల ప్రాణాంతకంగా మారుతుంది. సో బ్రెయిన్ మీదే దాని ఎఫెక్ట్ ఎక్కువ చూపిస్తుంది. అంటే మీకు ఆ మిగతా జబ్బులలాగా ఊపిరితిత్తులో నిమ్ము కానీ ఇట్లాంటి హార్ట్ మీద అనేది కన్నా బ్రెయిన్ మీదే ముఖ్యంగా ఇది చూపిస్తూ ఉంది. సో ఇది కూడా ఎక్కువ ఎక్కువ శాతం పిల్లల్లో చూశారు. పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్ అంటాం, పద్దెనిమిది ఏళ్ళ లోపలే ఎక్కువ చూస్తాను. సో మరణాలు కూడా మూడు వందలు ఇదైనాయి. సో ముఖ్యంగా ఇది కూడా ఎగ్జాక్ట్గా ఎట్లా వస్తుంది అనేది ఇంకా హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఇది అవ్వలేదు. అయితే దోమ ద్వారా అని కొంతమంది అంటున్నారు, కొంతమంది శాండ్ ఫ్లీ అని ఉంటుంది, చిన్న చిన్న పురుగులు, ఆ పురుగులు కొట్టడం ద్వారా అంటున్నారు. ఇది దీని ద్వారా వస్తుందా దాని ద్వారా వస్తుందా? ఏంటంటే మనకి నెంబర్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఫర్ ఎగ్జాంపుల్ వేలల్లో ఉన్నాయి అనుకోండి, మనం గట్టిగా మనని దాని మీద ఇచ్చేసి మనం కనుక్కునే అవకాశం ఉంటుంది. సో ప్రజెంట్ ఇది ఎగ్జాక్ట్గా వస్తుందా, దోమ ద్వారా వస్తుందా లేకపోతే ఇంకేమైనా పురుగు కొడితే వస్తుందా అనేది మనకి తనగా అంత లేదు కానీ అవగాహన. బట్ వచ్చిన వారిలో చాలా వరకు పిల్లల్లో ఎక్కువ చూస్తున్నాం. At the same time brain మెదడు ఒక సంబంధిత ఇబ్బందులే ఎక్కువ చూస్తున్నాం.
ఈ niphvirus గురించి, దాని ద్వారా వచ్చే ఇబ్బందుల గురించి వివరిస్తారా?
ఈ నిఫా మనకి ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లో ఎక్కువగా నమోదైంది niphvirus. ఇది ముఖ్యంగా ఈ గబ్బిలాల నుంచి వచ్చిందండి niphvirus. ముఖ్యంగా ఏంటంటే ఆ గబ్బిలాలు మనం ఎస్పెషల్లీ కొన్ని కొన్ని ఫ్రూట్స్ మనం ఆ పళ్ళు తినేసిన ఎంగిలి దాన్ని, లేదంటే ఆ గబ్బిలాల్లో యూరిన్ అక్కడ ఇది అవటం వల్ల ఆ ఫుడ్ మీద, సో అలాంటివి తీసుకోవటం వల్ల అది మనకి వస్తుంది నిఫా virus. ఈ నిఫా వైరస్లో కూడా చాలా వరకు first two three days same ఇట్లాగే మనకి, అంటే ఎట్లా ఉంటుందంటే ఒళ్ళెప్పులు, తలనొప్పి ఇవన్నీ సేమ్ అందరికీ అదే లక్షణాలు ఉంటాయి, వాంతులు, విరోచనాలు. బట్ నిఫాలో ముఖ్యంగా మనకి బ్రెయిన్ మీద రావచ్చు, నెక్స్ట్ ఊపిరితిత్తుల మీద ఎక్కువ చూపిస్తుంది. అంటే ప్రభావం ఏ ఆర్గాన్స్ ఎక్కువ డ్యామేజ్ అవుతుంది అనేది బ్రెయిన్ మీద ఒకటి, ఊపిరితిత్తుల మీద ఎక్కువ చూపిస్తూ ఉంది. సో దీనివల్ల మళ్ళీ అగైన్ ఫిట్స్ రావటం, కోమాలోకి వెళ్ళటం, ఇట్లాంటివన్నీ ఈ నిఫాలో కూడా అదే చూస్తున్నాం. అయితే ఈ నిఫా సుమారుగా ఏంటంటే మనకి chikungunya, డెంగ్యూ అంత విస్తృతంగా కేసెస్ రావటం కానీ, లేదంటే అంత ఎక్కువ శాతంలో వేరు వేరు ప్రదేశాల్లో నమోదవటం కానీ జరగలేదు. ఎక్కువగా అది సుమారుగా ఈస్టర్న్ పార్ట్ ఆఫ్ the ఇండియాలో, అంటే మన ఈస్ట్ ఈశాన్య భాగాల్లోనే ఎక్కువ చూసాం నిఫా virus.
zikavirus గురించి కూడా.
ఈ జికా మనకి మనకి మోస్ట్ ఆఫ్ the time మనకి కేరళలో ఎక్కువగా రిపోర్ట్ అయింది zikavirus. అయితే జికా వైరస్లో కూడా చాలా వరకు ఒక తొంభై తొంభై ఐదు శాతం వరకు కూడా అది కూడా పెద్ద ఇబ్బందికరమైన virus కాదు. చాలా వరకు ఇట్లాగే సేమ్ లక్షణాలు అన్నీ, ఒళ్ళనొప్పులు, తలనొప్పి, కొన్ని జాయింట్ పెయిన్స్, వాంతులు, విరోచనాలు ఇవన్నీ వచ్చి అది కూడా ముఖ్యంగా బ్రెయిన్ మీద ఒకటి ఎక్కువ చూపిస్తూ ఉంది, తర్వాత ఊపిరితిత్తుల మీద ఎక్కువ చూపిస్తూ ఉంది zikavirus. అయితే ఈ జికా వైరస్లో ఉన్న ఒక మేజర్ ఇష్యూ ఏంటంటే zikavirus తగ్గిపోయిన తర్వాత కూడా ఆ virus శరీరంలో ఎక్కువ కాలం ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఒక్కోసారి ఆ రక్తం ఎవరికన్నా రక్తం మనం డొనేట్ చేస్తే, బ్లడ్ డొనేట్ చేస్తే ద్వారా కూడా, ఆర్ ఈవెన్ మనకి ఈ శారీరకంగా కలిసినప్పుడు కూడా అది ఒకరి నుంచి ఒకరికి వెళ్ళే అవకాశాలు కూడా, సెక్షువల్ ట్రాన్స్మిషన్ అంటాం, దానిలో కూడా అది నమోదు చేయగలిగారు zikavirus అనేది.
అవును
అయితే ముఖ్యంగా ఈ జికా గురించి మనం ఆ బ్రెయిన్ ఇన్వాల్వ్మెంట్ ఇవన్నీ చాలా తక్కువ జరుగుతుంది అనమాట, అంటే ఒకటి రెండు శాతం జరుగుతుంది. బట్ అందులో ముఖ్యంగా అసలు ఎందుకు ఈ జికా గురించి మనకి ఎంత ఇది వచ్చిందంటే, గర్భిణీ స్త్రీలకు కనుక జికా వస్తే ఆ పుట్టబోయే పిల్లల మెదడు డెవలప్మెంట్ కానీ, మైక్రోసెఫలీ అంటాం, అంటే ఆ తల ఉన్న పరిమాణం తగ్గిపోయి ఆ బ్రెయిన్ సరిగ్గా డెవలప్ అవ్వక వాళ్ళందరూ మృతి చెందుతూ ఉంటారు. సో బేసికల్లీ మైక్రో ఎన్సెఫలీ అంటాం, బ్రెయిన్ డెవలప్మెంట్ జరగదు అసలు కంప్లీట్గా, అది బాగా చిన్నదైపోతాయి బ్రెయిన్. సో అది మనకి చాలా ముఖ్యంగా జరుగుతూ ఉంటుంది. అది అంటే అది అందరికీ కాదు, ఓన్లీ గర్భ అదే మన ప్రెగ్నెంట్ ఉన్న గర్భవతులకి కనుక ఆ virus వస్తే ఇది మేజర్ కాంప్లికేషన్ అనమాట.
అవునండి.
దీనివల్లే దీనికి అంత అంత దానికి ఇంపార్టెన్స్ వచ్చింది.
ప్రాధాన్యత.
అదర్వైజ్ మనకి జికా గురించి మిగతా కంపేర్ మనం దీంతో మనం పోల్చుకుంటే చికెన్ గున్యాకి డెంగ్యూకి అదంత ప్రమాదకంగా అంత కనిపించట్లేదు.
ఈ స్వైన్ ఫ్లూ, బర్డ్ ఫ్లూ గురించి.
ఈ స్వైన్ ఫ్లూ, బర్డ్ ఫ్లూ అనేవి యాక్చువల్లీ వస్తే ఏమవుతుందంటే త్రూ అవుట్ the year ఉండవు. So most of the time ఈ బర్డ్ ఫ్లూ మనం చూసినట్టు కోళ్ళ కోళ్ళ ద్వారా వస్తుంది ఎక్కువగా. ఆ కోళ్ళలన్నీ చచ్చిపోతున్నాయి ఒకేసారి అనే వార్తలు రావటం టీవీలో, తర్వాత ఆ చుట్టుపక్కల వాడికి పరిచయాలు, దగ్గులు, ఆ తర్వాత గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు ఇట్లాంటివి రాయి వచ్చి అందులో మెయిన్ ఆ బర్డ్ ఫ్లూలో, స్వైన్ ఫ్లూలో కానీ ఇట్లన్నింటిలో కూడా ముఖ్యంగా ఈ స్వైన్ ఫ్లూ అనేది పందుల ద్వారా, పందుల పెంపకంలో ఎవరైతే ఉంటారో ఆ పందులకి కాంటాక్ట్లో ఎవరు ఉంటారో వాళ్ళకి ఎక్కువ వస్తూ ఉంటుంది. సో ఊపిరితిత్తులో నిమ్ము చేరటం అనేది ముఖ్యంగా అందులో మనం ఎక్కువ చూస్తూ ఉంటాం, ఏఆర్డిఎస్ అంటాం. అట్లాంటివి వచ్చి పేషెంట్కి ప్రాణాంతకంగా మారుతూ ఉంటుంది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో వీటికి కొన్ని టీకాలు వచ్చినాయి మనకి, ఈ స్వైన్ ఫ్లూ ఇవన్నీ, బర్డ్ ఫ్లూ ఇవన్నీ కవర్ చేయడానికి. ఎందుకంటే ఇవన్నీ ఇన్ఫ్లుయెంజా virus అనే ఒక virus ద్వారానే ఇవన్నీ, అంటే ఆ ఇన్ఫ్లుయెన్స్లో రకాలు ఉంటాయి అనమాట. ఆ రకాల్లోనే ఇవన్నీ ఒక రకంగా వస్తుంది. అంటే జాయింట్ ఫ్లూ కానీ అది ఇన్ఫ్లుయెంజానే, అది హెచ్ వన్ ఎన్ వన్ అని, హెచ్ టూ ఎన్ త్రీ అని ఇట్లా మనం పేరు పెడతా ఉంటాం అనమాట. సో ఇవన్నీ కూడా ఇన్ఫ్లుయెంజా virus కింద చూపిస్తాం కాబట్టి ఇన్ఫ్లుయెంజా virus అంటే అసలు మామూలుగా మనకి పరిచయం దగ్గు పడుతూ ఉంటుంది, అది కూడా ఇన్ఫ్లుయెంజా వైరసే. కొంతమంది ఊపిరితిత్తులు నిమ్ము చేస్తాయి, అది ఇన్ఫ్లుయెంజా వైరసే. సో ఇవన్నీ ఒకేసారి ఎక్కువగా కనిపిస్తే దట్టు ఈ చుట్టుపక్కల ఏమైనా కోళ్ళలో కోళ్ళలో కోళ్ళ ఫారాలని చచ్చిపోయినాయి ఇట్లా అన్నప్పుడు దీన్ని సస్పెక్ట్ చేస్తూ ఉంటాం. యూజువల్లీ ఏంటంటే పరిచయాలు దగ్గులు ఇప్పుడు అందరికీ సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. సో గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు రెండు రోజులు మూడు రోజులు వచ్చి తగ్గిపోవటం, అది influenza virus. So influenza virus అనేది కూడా ఒక వైరసే, అంటే అది కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడున్న పరిస్థితుల్లో chikungunya, డెంగ్యూ వీటితో పాటు ఇన్ఫ్లుయెంజా కూడా నడుస్తూనే ఉంటుంది, అది ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటుంది. సో దీన్నే మనం ఒక ఒక ప్రాంతంలో ఎక్కువ కేసులు నమోదయ్యి ఆ ప్రాంతంలో దానికి సంబంధంగా ఈ లక్ష ఇవన్నీ కనిపిస్తే అప్పుడు మనం దాన్ని సస్పెక్ట్ చేస్తాం అనమాట. Bird flu break out break వచ్చింది, లేదంటే స్వైన్ ఫ్లూ అవుట్ బ్రేక్ వచ్చిందని. బట్ ఇప్పుడున్న మనకు ఒక ఒక చిన్న వెసులుబాటు ఏంటంటే, మనకున్న ఒక అదృష్టం ఏంటంటే ఇప్పుడు దీనికి టీకాలు వచ్చింది చాలా వరకు. సో ఈ టీకాలు వేసుకోవటం వల్ల ఇవన్నీ వచ్చే అవకాశాలు తగ్గుతున్నాయి. ఇప్పుడు త్వరలో ఇప్పుడున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం ఈ కోవిడ్ని కూడా అదే టీకాలోకి కలిపే దాని మీద చూస్తున్నారు. అంటే మన ఇన్ఫ్లుయెంజా vaccine అని ఉంటుంది, అది దానిలోనే కోవిడ్ కూడా ఇంక్లూడ్ చేసేది. అది అది ఏంటంటే మోస్ట్ ఆఫ్ the time అన్నీ కవర్ చేసేస్తాం, స్వైన్ ఫ్లూ అన్నీ కవర్ చేస్తూ ఉంటాం.
ఈ వైరస్ల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చివరిగా.
అంటే ముఖ్యంగా మనకి వైరసెస్ రెండే రెండు అండి. ఒకటి కొన్ని మనకి చెప్పినట్టు దోమల ద్వారా వస్తుంది, కొన్ని మనకి ఆ రెస్పిరేటరీ డ్రాప్లెట్స్ అంటే మనం దగ్గు ద్వారా తుమ్ముల ద్వారా వస్తుంది. సో దీనికి ఏంటంటే మనం ఎస్పెషల్లీ ఎండాకాలం అదే మనం వర్షాకాలం ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు తుమ్ముతున్నప్పుడు దగ్గుతున్నప్పుడు మనం కొద్దిగా మనం మాస్క్ వాడుకోవటం కానీ, వాళ్ళు ఉన్న వాళ్ళు కొద్దిగా జాగ్రత్త పడటం కానీ, అంటే దానివల్లే కొంత వస్తుంది కాబట్టి. రెండోది ఈ దోమల ద్వారా వచ్చే అన్నీ కూడా మనం దోమలు లేకుండా మన చుట్టుపక్కల పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవటం, దోమతెరలు వాడటం, లేదంటే ఆ మస్కిటో రెపెలెంట్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి, అట్లాంటివి వాడుకుని కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం. సెకండ్ థింగ్ కొన్ని మనం చెప్పాం కదా, కొన్ని బ్యాట్స్ ద్వారా వచ్చే వాటికి అది హ్యాండ్ హైజీన్ అంటాం. మనం మనం చేతులు శుభ్రంగా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన noravirus అనేది ఎక్కువగా మనకి మోషన్స్, విరోచనాలు, సో ఇట్లాంటివన్నీ ఏంటంటే మనం తినే ఫుడ్ ఇవన్నీ కూడా శుభ్రంగా చేతులు శుభ్రం చేసుకుని తింటాం, కొద్దిగా వేడి వేడి ఫుడ్ తింటాం. అంటే ఎస్పెషల్లీ Rainy season ఈ ఫుడ్ కూడా అంటే ఈ బుళ్ళ కూడా ఇవి కూడా ఎక్కువ అయిపోయినాయి. మనం చూస్తే సాయంత్రం పూట చాలా వరకు ఈ పానీపూరి స్ట్రీట్ ఫుడ్ బాగా ఎక్కువైనాయి, అది కూడా జనాలు తినటం కూడా ఎక్కువ అయిపోయింది.
స్ట్రీట్ ఫుడ్ వీధుల్లో దొరికే.
ఇప్పుడు పానీపూరి ఎస్పెషల్లీ ఇట్లాంటి వాటిలో మనకి ఈ మధ్య అట్లాంటి దగ్గర మనకి వైరసెస్, మన ఎంట్రిక్ fever, Typhoid fever ఇవన్నీ కూడా ఆ వాటర్ ద్వారానే ఎక్కువ వస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటి కొన్ని మనం మన జాగ్రత్తలు అంటే ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ ఫుడ్, కొద్దిగా నీట్గా అంటే మనం చేతుల శుభ్రత, ఇవన్నీ చిన్న చిన్న వీటితోనే చాలా వరకు మనం అరికట్టచ్చు.
డాక్టర్ గారు, వైరస్లు వాటి లక్షణాలు, చికిత్సా విధానాల గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thanks, thank you.